హలో వ్యూవర్స్, నేను Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఎల్నినో అలాగే మనకి లానినో అంటే ఏమిటి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఎల్నినో మనకి పసిఫిక్ మహాసముద్రంలో మధ్య మనకి సముద్ర భాగాల్లో మనకి అధికంగా ఉష్ణోగ్రతలు అయితే ఏ విధంగా నమోదవుతాయో అలాంటి వాతావరణం కూడా మనకి అధిక ఉష్ణోగ్రతలు, అవే మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు, అలాగే మనకి కొన్ని జిల్లాల్లో మనకి కరువు వచ్చే అవకాశం అయితే పూర్తిగా రానున్న రోజుల్లో అయితే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఎల్నినో పరిస్థితులు అయితే మనకి రెండు వేల ఇరవై ఆరు నాటికైతే వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. లానినో మనకి పసిఫిక్ మహాసముద్రంలోని మనకి తూర్పు మధ్య సముద్ర ఉపరితల భాగాల్లో మనకి చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది కాబట్టి మనకి ఈ సంవత్సరం మనకి చలి తీవ్రత, అలాగే మనకి సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు, అలాగే మనం వరదలను కూడా చూసే అవకాశాలు అయితే కనిపించింది. సో మనకి ఎల్నినో లానినో ప్రభావంతో మనకి ఎల్నినో ప్రభావంతో మనకి అధిక ఉష్ణోగ్రత అనేవి అధికంగా నమోదవుతాయి. అలాగే మనకి లానినో వచ్చేసరికి మనకి చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది కాబట్టి మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది నమోదవుతుంది. సో ఎల్నినో లానినో గురించి కూడా వివరంగా మీకు చాలా సింపుల్గా వివరించడం జరిగింది. ఎల్నినో ప్రభావం అలాగే లానినో ప్రభావంతో మనకి ఏ విధంగా ఉంటుంది అంటే మనకి రెండు వేల ఇరవై ఆరు మనకి ఎల్నినో ప్రభావంతో మనకి అధిక ఉష్ణోగ్రతలు, అవే మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు, అలాగే మనకి కరువు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చల్లటి వాతావరణం, అలాగే సాధారణ కంటే ఎక్కువ వర్షాలను చూసాం, అలాగే వరదలను కూడా చూసాం. సో మనకి ఈ సంవత్సరం ఈ విధంగా ఉండగా మనకి లానినో ప్రభావంతో మనకి అధిక వర్షాలను చూసాం కాబట్టి మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అలాగే మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు, అలాగే చలి తీవ్రత అనేది నమోదవుతుంది. మనకి విపరీతమైన చలి తీవ్రత అనేది నమోదవుతుంది. మనకి ఇప్పుడు కంటే మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత ఇంకాస్త పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనకి ఇప్పుడే మనం చలి తీవ్రతతో తట్టుకోలేకపోతున్నాం కాబట్టి మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత మనకి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి పగటి ఉష్ణోగ్రతలు చాలా తగ్గుముఖం పట్టాయి. అరకు, మారేడుమల్లి ఏజెన్సీ ప్రాంతాల్లో మనకి అంటే పదకొండు పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు రానున్న రోజుల్లో విపరీతమైన పొగమంచు నమోదవుతుంది. చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి డిసెంబర్ ఇరవై తేదీ తర్వాత కూడా మనకి దక్షిణ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. సో మనకి డిసెంబర్ ఇరవై తర్వాత వర్షాలు ఉంటాయి. దాని గురించి రానున్న రోజుల్లో అయితే వీడియో అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనకి చలి తీవ్రత అలాగే మనకి ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. మనకి చాలామంది ఏంటంటే మనకి లానినో ప్రభావంతో ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా అడుగుతున్నారు. ఒకసారి కూడా మనం ముందుగా వీడియోలో వివరించడం జరిగింది. మనకి లానినో ప్రభావంతో ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది ఉంటుందని మనం గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుతం చలి తీవ్రత అనేది నమోదవుతుంది. మనకి వర్షాలు కూడా మనకి రానున్న రోజుల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మనకి సాధారణ కంటే తక్కువగా వర్షాలు, అలాగే అధిక ఉష్ణోగ్రతలు, అవే మనకి కరువు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నాటికి వాతావరణ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మనకి డిసెంబర్లో మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి చలి తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు ఉంటుంది. చలి తీవ్రత అనేది అధికంగా నమోదు అవస్థ కనిపిస్తుంది. సో మనకి రా అంటే మనకి డిసెంబర్ పదిహేను వరకు కూడా మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవు. పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. చలి తీవ్రత మాత్రం పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.